జై హింద్ ఫ్రెండ్స్. ఈరోజు మైలవరం ఆ, గ్రామంలో, మ- మైలవరం మండలంలో జరిగినటువంటి ఒక సంఘటన. ముప్పై రెండు సంవత్సరాల ఖాదర్ బాషా అప్పులు తీసుకున్నాడు కొంతమంది దగ్గర. వేముల రాము, దాని తర్వాత ఆ, కాట్రగడ్డ సంథింగ్ వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర నుంచి ఈయన అప్పుగా తీసుకున్నటువంటి ఏదైతే అప్పు ఉందో ఆ అప్పు తిరిగి ఇవ్వలేదు అని చెప్పేసి అతన్ని ఎంత తీవ్రంగా హింసించారంటే, ఆ తీవ్రంగా హింసించిన దానికి అతను వెళ్ళి అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎప్పుడు ఆత్మహత్య చేసుకోవడం? సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్, అంటే ఆదివారం రోజున అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కానీ only section one seventy four ప్రకారంగా ఏదైతే ఉరి తీసుకున్నాడో దానికోసం ఆత్మహత్య గురించి మాత్రమే సిఆర్పిసి కట్టడం జరిగింది. కానీ వాస్తవానికి చూస్తే కనుక ఇక్కడ చాలా స్పష్టమైన రీతిలో చాలా స్పష్టమైన రీతిలో ఈ వ్యక్తికి వీళ్ళు ఎంత హెరాస్మెంట్ చేశారు, దాని తర్వాత వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినా కూడా కానీ కన్సర్న్ ఎస్ఐ గారు రాంబాబు గారు ఎటువంటి యాక్షన్ కూడా సరిగ్గా తీసుకోకపోవడం వల్ల వీళ్ళు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మమ్మల్ని ఆ, ఆశ్రయించడం జరిగింది. తద్వారా ఇమీడియట్గా దీనికి మీడియాకి తీసుకొచ్చి, లేకపోతే దీన్ని ఒక ఇష్యూ చేయకుండా ఇమీడియట్గా ఎస్పీ గారు రవీంద్రబాబు గారి దగ్గరికి ఇష్యూని పర్సూ చేయడం జరిగింది. నిజంగా I really appreciate the steps which Ravindrababu గారు తీసుకున్న స్టెప్స్ ఏదైతే ఉన్నాయో, really we hats off to him. నిజంగా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి రమ్మన్నారు. ఇది సిక్స్ ఓ క్లాక్ కల్లా ఆయన సిక్స్ థర్టీ అయింది వీళ్ళు వెళ్ళేటప్పటికి. ఇంటికి వెళ్ళిపోయినా కూడా కానీ ఇంటికి పిలిపించుకొని ఆయన స్పష్టంగా వీళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా కన్సర్న్ స్టేషన్కి పంపించడం జరిగింది. ఈ రోజు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళతో పాటు ఇక్కడికి రావడం జరిగింది. స్పష్టంగా ఏదైతే విషయం ఉందో మొత్తం విషయం కూడా ఇక్కడ కూలంకషంగా ఇక్కడ చెప్పడం జరిగింది. వాళ్ళ పేర్లు రాసి ఇచ్చినా కూడా కానీ ఆ పేర్లు తీసేయమని చెప్పేసి ఈరోజు చెప్తారు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, రాజ్యాంగం అనేది, దాని తర్వాత న్యాయం అనేది అందరికీ సమానంగా ఉండాలి. ఒకవైపు నుండి నీ భర్త ముందు నేను నిన్ను రేప్ చేస్తాను అని చెప్పేసి ఒక వ్యక్తి ఈ నలుగురు వ్యక్తులు చెప్పిన తర్వాత భార్య స్టేట్మెంట్ ఇస్తుంటే వాళ్ళని తీసుకొచ్చి లోపల పెట్టినటువంటి మన ప్రభుత్వ యంత్రాంగము ఈరోజు ఒక బర్త్డే పార్టీ పేరుతో ఒక బర్త్డే పార్టీ పేరుతో చేసుకుంటున్నటువంటి ఒక చిన్న బర్త్డే పార్టీని దానికి యాంటీ సోషల్ ఎలిమెంట్గా సాకు చూపించి తీసుకొచ్చి ఈరోజు స్టేషన్లో పెడుతున్నారు. న్యాయం అందరికీ సమానంగా ఉండాలి. ఈరోజు ఇంత అన్యాయం జరగడం అనేది నిజంగా ఆ, ఇది క్షమించరాని నేరం. ఖచ్చితంగా రవీంద్రబాబు గారు కన్సర్న్ ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకుంటారని చెప్పి భావిస్తాను. Thank you very much. జై హింద్.